BRS to TRS, TRS to BRS అయింది కదా, BRS to TRS అన్న చర్చ ఎందుకు వస్తుంది అన్న సందేహం కలగవచ్చు. ఎస్, గులాబీ బాస్ KCR తాజాగా BRSను టీఆర్ఎస్గా మారిస్తే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది కాదు, ఎలాగైనా మార్చాలి అని కంకణం కట్టుకొని కూర్చున్నట్టు సమాచారం. టీఆర్ఎస్ను BRSగా, తెలంగాణ రాష్ట్ర సమితిని భారతీయ రాష్ట్ర సమితిగా మార్చాక, ఎన్నికల్లో ఓటమి చెందాక, లోక్సభలో మరింత ఘోర ఓటమిని కూడగట్టుకున్నాక తెలంగాణ సెంటిమెంటు చేజారడం వల్లే ఓటమి అని గులాబీ నేతలంతా కోడే కూస్తున్న నేపథ్యంలో మళ్ళీ BRSను టీఆర్ఎస్గా మార్చాలన్న డిమాండు నాడే మొదలైంది. అయితే TRSను BRSగా మార్చినంత ఈజీగా BRSను తిరిగి మళ్ళీ టీఆర్ఎస్గా మార్చడం మాత్రము సాంకేతికంగా చాలా కష్టమని గులాబీ నేతలకు గులాబీ దళపతి KCR స్పష్టం చేశారు. అయినప్పటికీ KCR మదిలో కూడా ఇప్పుడు సెంటిమెంటే తమకు తెలంగాణలో బతికిస్తుంది, సెంటిమెంటు లేకపోతే ఇక మన ఖేల్ ఖతం, దుకాణం బంద్ అన్న నిర్ధారణకు వచ్చినట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఎలాగైనా సరే సాంకేతిక అంటే న్యాయపరమైన సాంకేతిక అంశాలను తెలుసుకొని ఎట్టయినా సరే ఎన్ని విధాలుగైనా సరే శ్రమించి BRSను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చాలని గులాబీ బాస్ యోచిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే భారతీయ రాష్ట్ర సమితిగా పార్టీ పెట్టినప్పటికీ మహారాష్ట్ర వివిధ రాష్ట్రాలలో BRSను విస్తరించినప్పటికీ మొన్నటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కనీసంగా పోటీకి కానీ ఆలోచన కానీ BRS దళపతి KCR చేయలేదు. ఎందుకంటే BRSగా మళ్ళీ అక్కడ నామమాత్ర పోటీ అని కనీసం పోటీ చేస్తున్నామని చెప్పుకునేందుకు పోటీకి దిగినా ఇక తెలంగాణలో శాశ్వతంగా తన సెంటిమెంటును వదులుకోవాల్సిన పరిస్థితి గులాబీ బాస్కు. ఈ వాస్తవం గ్రహించిన KCR మహారాష్ట్ర నుంచి అక్కడ BRS నేత నుంచి వస్తున్న విన్నపాలను పట్టించుకోకుండా అక్కడ కనీసంగా పోటీకి కూడా పోలేదు KCR. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో Revanth Reddy నాయకత్వంలో Congress బలంగా ఉంటే దానికి ప్రధాన ప్రత్యర్థిగా ఇప్పుడు బీజేపీ పడుతోంది. రెండు జాతీయ పార్టీలు బలపడితే ఇక ప్రాంతీయ పార్టీగా తమకు అవకాశము ఉండదని గ్రహించిన KCR ప్రాంతీయ పార్టీకి మళ్ళా జీవం పోయాలంటే టీఆర్ఎస్కు, తన పాత టీఆర్ఎస్కు జీవం పోసి ప్రాంతీయ పార్టీగా నిలబెట్టుకోవాలంటే BRSను కాస్త టీఆర్ఎస్గా మార్చడమే ప్రధానమని KCR భావిస్తున్నట్టు సమాచారం. ఈ విశ్వసనీయ సమాచారం మేరకు KCR ఇప్పటికే ఆ ప్రక్రియ ప్రారంభించినట్లు తెలుస్తోంది.
టీఆర్ఎస్కు ఎలాగైనా BRSను టీఆర్ఎస్గా మార్చి మళ్ళీ తెలంగాణ పేరుతో, తెలంగాణ సెంటిమెంట్ పేరుతో Revanth Reddy సర్కారుపై దూకుడు పెంచాలని భావిస్తున్నారు. Revanth Reddy సర్కార్ ఆంధ్రులకు అనుకూలంగా చంద్రబాబు శిష్యుడుగా ముద్ర వేస్తే, కేవలం ముద్ర వేస్తే సరిపోదు, అదే స్థాయిలో తెలంగాణ సెంటిమెంట్ను కూడా దానికి ఆల్టర్నేటివ్గా పెంచి పోషించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే KCR BRSను కాస్త టీఆర్ఎస్గా మార్చాలని భావిస్తున్నట్టు సమాచారం. ఆ ప్రక్రియ కూడా మొదలైనట్టు తెలుస్తుంది. ఆ ప్రక్రియ ఎలా మొదలైంది అన్నది ఇప్పుడు మన ముందు మొదలయ్యే ప్రశ్న. ఇటీవల జైలు నుంచి బయటికి వచ్చిన కవిత కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకున్నప్పటికీ తాజాగా ఆమె రాజకీయాలలో యాక్టివ్ అవుతున్నారు. కవిత యొక్క రాజకీయ చరిత్రలో ప్రధాన రోల్ ఆమె ఏర్పాటు చేసిన జాగృతి, తెలంగాణ జాగృతి. గతంలో తెలంగాణ జాగృతి ఉండేది, టీఆర్ఎస్ BRSగా మారాక అది భారతీయ జాగృతిగా మారింది ఆ సంస్థ పేరు. ఇటీవల కుల గణగణ విషయంలో ఆ రిప్రజెంటేషన్ చేస్తూ ఓ లెటర్ ప్యాడ్ అందజేసింది. ఆ లెటర్ ప్యాడు భారతీయ జన జాగృతి సంస్థగా కాకుండా తెలంగాణ జాగృతి సంస్థగా ఆ లెటర్ ప్యాడ్లో సంస్థ పేరు ఉండటమే ఇది ఇప్పుడు ఆలోచించదగ్గ విషయం. ఈ దీంతోనే BRSను కాస్త టీఆర్ఎస్గా మార్చే ప్రయత్నం మొదలైందని తెలుస్తోంది. తెలంగాణ జాగృతి సంస్థగా కవిత ఇచ్చిన లెటర్లో స్పష్టంగా పేర్కొనడంతో ఆయన ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు సమాచారం. ఎలాగైనా సరే టెక్నికల్ అంశాలు అధిగమించి టీఆర్ఎస్ను మళ్ళీ తెలంగాణలో ఏర్పాటు చేసి ఒకనాటి తన పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలని KCR పావులు కదుపుతున్నట్టు సమాచారం. ఇందుకు అనుగుణంగా మునుముందు కూడా టీఆర్ఎస్ యొక్క వివిధ అనుబంధ విభాగాల పేర్లు క్రమంగా మారే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.